Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని, అది కూడా అప్పటికప్పుడు చేసుకునేలాగా జస్ట్ 5 నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇది మంచి ప్రోటీన్ ఉన్న బ్రేక్ఫాస్ట్ అనమాట. ఒక్కటి తిన్నా కూడా స్టమక్ ఫుల్గా ఉంటుంది, చాలా చాలా హెల్దీ కూడా. ఈవెన్ షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు. అది మనం పెసరపప్పు అలాగే రాగి పిండితో ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. చాలా కమ్మగా ఉంటుంది. ఏమీ లేకపోయినా ఉట్టి ఊరగాయ పచ్చడి కొద్దిగా వేసుకుని తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. హెల్దీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ కోసం ముందుగా ఒక గిన్నెను తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు పెసరపప్పు వేసి పప్పుని నీళ్ళతో 2-3 సార్లు బాగా కడుక్కుని మళ్ళీ అందులోకి 1.5 కప్పు వరకు నీళ్ళని పోసి మూత పెట్టుకుని ఒక గంట పాటు నానపెట్టుకోండి. అదేంటక్క 5 నిమిషాలు అని చెప్పావు కదా, మళ్ళీ గంట అంటున్నావు ఏంటని అనొద్దు. జస్ట్ పప్పు నానబెట్టుకుంటే 5 నిమిషాల్లో మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అనమాట, కానీ చాలా చాలా హెల్దీ. మీరు మార్నింగ్ లేవంగానే నానబెట్టేసిన కొంచెం చిన్న చిన్న ఇంట్లో పనులు చేసుకునేసరికి చక్కగా నానిపోతుంది. చాలా హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పప్పు అనేది నానిన తర్వాత మరొకసారి కడిగి ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఈ నానబెట్టుకున్న పెసరపప్పు వేసి ఒక కప్పు నీళ్ళని పోసుకుని మెత్తగా ఎక్కడా కూడా పప్పు అనేది లేకోకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా పిండి అనేది గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇందులోకి ఒక కప్పు వరకు రాగిపిండి వేసుకోండి. రాగిపిండి అండ్ అలాగే పెసరపప్పు ఈ వేడికి బాడీని కూల్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో తప్పకుండా ఎండాకాలంలో ఈ బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్ అనే కాదు, ఈవినింగ్ ఏదైనా తినాలనుకున్నప్పుడు సింపుల్గా అలా చేసేసుకోవచ్చు అనమాట. ఒక గంట పాటు పప్పు నానబెట్టేసుకుని ఈజీగా చేసుకోవచ్చు. పిండి ఎక్కడా కూడా ఉండలేకోకుండా కలుపుకుంటే కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. కొంచెం థిక్గానే ఉంది, కావాలంటే తర్వాత వాటర్ పోసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. 5 నిమిషాల పాటు నానిన తర్వాత చూడండి ఈ విధంగా ఉంటుంది. మరొకసారి పిండిని ఒకసారి కలిపి ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చి కాస్త సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, కాస్త కొత్తిమీర, క్యారెట్ని ఒక మీడియం సైజెస్ తీసుకుని చక్కగా చిన్న చిన్నగా చాప్ చేసుకోండి. లేదంటే ఇలా చాపర్స్ వస్తున్నాయి కదా, దానిలో వేసైనా తీసేస్తే చక్కగా చిన్నగా వస్తాయన్నమాట. లేదంటే తురుముకున్నా కూడా పర్వాలేదు. సో ఇప్పుడు ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకుని, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. ఇన్స్టెంట్గా చేసుకున్నాం కదా కాబట్టి వంట సోడా వేసుకోండి. లేదక్క మేము వంట సోడా వాడము, మాకు ఇంకా హెల్దీగా కావాలి అని అనుకుంటే ఒక 4 to 5 hours పాటు అలా పక్కన పెట్టేశారంటే చక్కగా పులుస్తుంది. అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట, బాగా స్పంజీగా వస్తుంది. అందుకోసం ఇప్పుడు వాటర్ పోసుకోండి. కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి ఒక హాఫ్ కప్ వరకు పడతాయి. నేను మీకు చూపిస్తాను చూడండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అని చెప్పి. ఇడ్లీ పిండి ఉంటుంది చూసారా, అలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు వెంటనే మనం ఊతప్పం వేసుకుందాం. అందుకోసం స్టవ్ మీద ఇలా ఒక చిన్న ప్యాన్ పెట్టుకోండి. అందులోకి కొద్దిగా నూనె వేసుకోండి. చిన్న ప్యానే పెట్టుకోవాలి అని రూల్ ఏం లేదు, మీరు చక్కగా హ్యాపీగా కర్రీ వండుకునే కడాయిస్లో కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. ఒక 2 స్పూన్ల వరకు నూనె వేసుకుని, ఉత్తప్పం కదా కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది.
లేదనుకున్న వాళ్ళు తగ్గించైనా సరే వేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాన్ కాస్త వేడైన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిని ఆ ప్యాన్కి తగ్గట్టుగా వేసుకుని జస్ట్ అలా స్ప్రెడ్ చేసుకోండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒకవైపు బాగా కాలేంత వరకు ఫ్రై చేసుకోండి. టైం పడుతుంది కాలటానికి, కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత చూసారా, చక్కగా మనం వంట సోడా వేసుకోవడం వల్ల అలా బబుల్స్ లాగా వస్తున్నాయన్నమాట. ఇన్స్టెంట్గా చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా వేసుకోండి. నెక్స్ట్ రెండో వైపుకి తిప్పుకుని మంచి రెండు వైపులా కూడా చక్కగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా కాల్చుకున్న తర్వాత తీసి ప్లేట్లోకి వేసుకుని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఈవెన్ చెప్పాలంటే మన ఊరగాయ పచ్చళ్ళే చాలా రుచిగా ఉంటాయి వీటికి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ ఉత్తప్పం ప్రిపేర్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.